మూడు వందల ఎనభై రోజులుగా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్నటువంటి దీక్షల్ని రాజ్నాథ్ సింగ్ గారు పర్యటనకు వస్తున్న నేపథ్యంలో టెంట్లో కూర్చున్నటువంటి కార్మికుల్ని, కార్మిక నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించడం అన్నది దుర్మార్గం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మడం లేదని చెప్పేసి ప్రకటించాలని చెప్పేసి బీజేపీని డిమాండ్ చేస్తూ ఉంటే, రెండో వైపు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మేము అమ్మమని చెప్తూ రకరకాల పేపర్ స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఇదేనా వీళ్ళు చేసేది? ప్రజాస్వామ్యయుతంగా చేస్తున్నటువంటి ధర్నాలో శిబిరంలో కూడా లేకుండా పోలీసుల్ని బందోబస్తు పెట్టేసి కార్మికుల్ని, కార్మిక సంఘాల నాయకుల్ని అరెస్ట్ చేయడం అన్నది ప్రజాస్వామ్యంలో నిరంకుశత్వం యొక్క బీజేపీ యొక్క విధానాలని అందరూ తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్తున్నాం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంటు చాలా గడ్డు పరిస్థితుల్లో ఉంది. ఒక గంగవరం పోర్టులో సుమారు వెయ్యి కోట్లు విలువైనటువంటి కోకింగ్ కోల్ మూడు లక్షల ముప్పై వేల టన్నులుగా ఉండిపోయింది. దాన్ని తీసుకొచ్చే పరిస్థితి అన్నది లేదు. కాబట్టి ఈరోజు కోకోవన్ మొత్తం ఆపుకోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడింది. బిఎఫ్ త్రీలో ఉత్పత్తి తగ్గిపోయింది. బిఎఫ్ త్రీ చిల్డ్ అయిపోయింది. ఏంటంటే నాసిరకం కోలు ఉపయోగించడం వల్ల బిఎఫ్ త్రీ మొత్తం సర్వనాశనమైన పరిస్థితి అనేది కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ విధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఉత్పత్తిని కుదించి ఉత్పత్తి లేకుండా చేసి ఆదాన్ని కట్టపెట్టాలని చెప్పేసి కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్రకు వ్యతిరేకంగా భవిష్యత్తులో పోరాటం అన్నది తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అలాగే పోలీసుల నిర్బంధన కాండని ఖండిస్తూ ఈ యొక్క నిరంకుశ ప్రభుత్వ విధానాలు మారాలని చెప్పి డిమాండ్ చేస్తాం.